హలో అండి అందరికీ, welcome to Aadhyashannu vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము బయటికి వెళ్తున్నామండి. రెడీ అయిపోయాము. మా పిల్లలకైతే ఇంకా ఫుల్ ఎగ్జైట్మెంట్, ఎందుకంటే వెళ్ళేది అంత స్పెషల్ ప్లేస్ ఏం కాదు, కానీ వాళ్ళు సమ్మర్లో ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి ఈ టైంలో వాళ్ళని ఎక్కడికి తీసుకెళ్ళినా ఇంట్లో నుంచి బయటికి వెళ్తున్నారు అంటే చాలు, ఇంకా వాళ్ళు ఫుల్ ఖుషిగా ఎగరడం. అగో మా పాప చేతిలో ఆ బొమ్మ కంపల్సరీ ఉంటుందండి. దానికి ఒక పేరు కూడా పెట్టుకుంది మా పాప. బొమ్మ పేరేంటి ఆద్య?
హిమవరి.
హిమవరి అంట. ఆ బొమ్మకు ఒక పేరు పెట్టుకుంది. అది బ్యాగ్ అండి. యాక్చువల్గా బ్యాగ్ లాగా యూజ్ చేయకుండా దాన్ని ఇంకా అట్లా ఆడుకుంటుంది ఆమె, దానికి ఒక పేరు పెట్టుకుంది. యాక్చువల్గా తులసి చెట్టుకి వాటర్ పోయడం అనేది మా పాప పని డైలీ. కానీ ఈరోజు ఇంకా మా బాబు నేను పోస్తా నేను పోస్తా అని తీసుకున్నాడు. సరేలే అని చెప్పేసి వాటితో పోయించాము. పక్కన కూడా చిన్న చిన్నవి చెట్లు మొలకలు వస్తున్నాయి, అందుకని అందులో కూడా ఇంకా వాటర్ పోయిస్తున్నాం అనమాట. చూద్దాం అది పెద్దగా అయితే ఏం చెట్టు అనేది తెలుస్తుంది కదా అని. మెట్రో వరకు వెళ్ళాలండి. మెట్రో వరకు మాకు కొంచెం లాంగ్ ఉంటుంది, అందుకని బైక్ పైన వెళ్తున్నాము. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అంటే బైక్ పైన మంచి ఫ్లెక్సిబుల్గా ఉండే అండి. ఇప్పుడు పిల్లలు కూడా పెద్దగా అయిపోతున్నారు కదా, చాలా కంజెస్టెడ్ అనిపిస్తుంది అసలు. కానీ తప్పదు, ఇంకా పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళని తీసుకొని వెళ్ళాలి. లేదంటే ఈ క్యాబులు బుక్ చేసుకుంటే రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు అట్లా పడుతుంది అమౌంట్. ఆ అమౌంట్ కంటే ఇంకా కొంచెం అటు ఇటు ఇబ్బంది ఉన్నా కూడా పిల్లల్ని బైక్ పైన తీసుకెళ్ళడమే బెటర్ అని చెప్పేసి వెళ్తున్నాము. ఎక్కడికన్నా వెళ్ళి కొద్దిసేపు ఎక్కడన్నా ఆగితే మా పిల్లలు చేసే హంగామా మామూలుగా ఉండదు. వాళ్ళని అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటూనే ఉండాలి అట్లా. ఏంటంటే ఇప్పుడు ఉన్న పరిస్థితులలో ఇంకా ఎటు వెళ్ళినా కూడా పిల్లల్ని వదిలేసి వెళ్ళడానికి లేదు, తీసుకెళ్ళడమే కాబట్టి ఇంకా వెళ్ళే పని అంటే ఫస్ట్ నాకైతే ఇదే బాధ. వీళ్ళని తయారు చేసుకొని వెళ్ళాలి, వీళ్ళకు వీళ్ళని తీసుకెళ్ళాలి. మా పిల్లలు బయటికి రాగానే మళ్ళీ వాటర్ అనడం, వాష్రూమ్ అనడం, ఇదొకటి వీళ్ళతోటి. ఈ మెట్రోలో జర్నీ అంటే నాకు ఫస్ట్ అదే భయం అవుతుంది. ముందే నేను అడుగుతా వాష్రూమ్ అయితే ఇప్పుడే వెళ్ళండి అని ఎక్కే ముందే అడుగుతా. వన్స్ ఎక్కిన తర్వాత మళ్ళీ వాష్రూమ్స్ ఏమి ఉండవు కాబట్టి వాళ్ళతోటి నాకు అదొక టెన్షన్ టెన్షన్ మెట్రో. ఎందుకంటే వాళ్ళు కూడా పిల్లలే కదండి, వాళ్ళకు కూడా తెలియదు కాబట్టి. ఏంటంటే ఈ మెట్రో ఎందుకు ప్రిఫర్ చేయడం అంటే ఈ ఎండకి జర్నీ కూడా తక్కువ పడుతుంది, తక్కువ టైంలో మనం దిగిపోతాం కాబట్టి మెట్రో ప్రిఫర్ చేయడం అవుతుంది. నాకైతే ఎందుకోనండి ఆ మెట్రో అయితే అసలు తల తిరుగుతుంది, వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది. చాలామందికి ఇట్లా అవుతుందో లేకపోతే నాకే అవుతుందో తెలియదు, కానీ మా హస్బెండ్ ఇదే తిడతాడు అసలు, ఒక్కొక్కరు మెట్రోలో మంచిగా ప్రయాణం చేస్తారు అంటే. నాకేంటో అసలు ఆ ఏసీకి ఆ క్లోజ్ చేసి ఉన్నందుకు మొత్తం వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది. పక్కకు ఆగినామండి, దిగిన తర్వాత ఆగి కాసేపు లెమన్ సోడా తాగి అట్లా కాసేపు కూర్చున్నాం. అమ్మో లేకపోతే అసలు ఘోరంగా అయిపోయింది నాకు.
మేము వెళ్ళిన పని అయితే అయిపోయిందండి, రిటర్న్ అయ్యాము. రిటర్న్లో మాకు సీట్లు దొరకలేదనమాట, ఇంకా నిల్చొనే ఉన్నారు. పిల్లల్ని అక్కడ కుదురుగా బయటికి చూస్తూ నిల్చోండి అంటే వాళ్ళు కింద కూర్చొని చాలాసేపు హంగామా హంగామా అల్లరి అల్లరి చేసిండ్రు. ఒకసారి స్కూల్ స్టార్ట్ అయినాయి అంటే ఇక ఎటు వెళ్ళడము ఎటు తిరగడం ఏమి ఉండదులేండి. ఈ ఒక వన్ మంతే వాళ్ళతో ఇంత ఇబ్బంది అంటే. ప్లీజ్ అండి, మా వీడియోస్ చూసేవాళ్ళు లైక్ ఇవ్వండి, మా ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.